ఆటో ప్లే ఆఫ్ అని వచ్చింది, డిలీట్ చేసేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఎవరైనా ఉంటే వచ్చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడుకుందాం. ఇందాక అంత కష్టపడి గంట కూర్చున్నా ఫ్రెండ్స్, హెల్త్ బాగోకపోయినా సరే నాలుగు రోజులు అయింది కదా అని మీకోసం లైవ్ పెట్టాను ఫ్రెండ్స్. పుష్కాకి హాయ్ ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడుకుందాం. లైవ్లోకి వచ్చేసేయండి. ఒక అరగంట అరగంట అంటే నా దాంట్లో డేటా లేదు ఫ్రెండ్స్, అందుకని ఒక అరగంట అన్నా, ఏమనుకోపోకండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకొని వాళ్ళు చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేదు ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే నా వాచ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది friends. Please like. Hi friends, how are you? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, అంతే కదా? నిజమే కదా? మొన్న ఎవరో ఒకళ్ళు అడిగారు మీ వారిని చూపించండి అని. చూపించడానికి ఆయన టైం లేదుట. Hi friends, hello, how are you? ఎలా ఎలా ఉన్నారు? లైవ్లోకి వచ్చాను ఫ్రెండ్స్, సరదాగా సరదాగా హ్యాపీగా మాట్లాడుకుందాం. నాకు హెల్త్ బాడీ పెయిన్స్, తలనొప్పి, హెల్త్ బాగోలేదు ఫ్రెండ్స్. ఇవాళ మా వారే టీ పెట్టారు. ఆయన అంటే ఆయనకి డ్యూటీకి సెలవు, ఆయనే పాపం ట్యాబ్లెట్ తీసుకొచ్చారు, వేశారు, ఆయనే టీ పెట్టారు, ఆయనే వంట చేశారు. ఏం చేశారో కూడా నేను చూడలేదు. చాలా తలనొప్పిగా, బాడీ పెయిన్స్, హెల్త్ ప్రాబ్లం కొద్దిగా ఉంది ఫ్రెండ్స్. కానీ మీ అందరి నాలుగు రోజులు అయిపోయింది, లైవ్లోకి వచ్చేద్దాం, మీ అందరితో సరదాగా మాట్లాడదామని వస్తున్నా ఫ్రెండ్స్. మీరు త్వర త్వరగా లైన్లోకి వస్తే త్వర త్వరగా మాట్లాడేద్దాం సరదాగా. హాయ్ ఫ్రెండ్స్, చాయ్ తాగారా? తాకపోతే ఇటు వచ్చేసేయండి, అందరం హ్యాపీగా సరదాగా టీ తాగుదాం. హనుమ జయంతి చేసుకున్నారా ఫ్రెండ్స్ అందరూ? ఆ హనుమంతుడి దీవెనలు అందరి మీద ఉండాలి ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. అంతే లైవ్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లైవ్ కుదరటలేదు ఫ్రెండ్స్. హాయ్, హలో, లైవ్లో ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్?
వచ్చేయండి ఫ్రెండ్స్, సరదాగా వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేసుకుందాం ప్లీజ్ ఫ్రెండ్స్. మావి వానాకాలపు చదువులు, ఇక్కడ స్పెల్లింగ్స్ సరిగా కనపడవు. తెలుగు తెలుగు దేశంలో పుట్టాం, తెలుగు వాళ్ళ కడుపున పుట్టాం. తెలుగు అంటే నాకు చాలా ఇష్టం. తెలుగులో పెట్టండి కామెంట్, నేను చెప్తాను మీకు, ఓకేనా? రిప్లై ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం హ్యాపీగా. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి ఫ్రెండ్స్ సరదాగా. అక్కడ వర్షం పడుతుందా ఫ్రెండ్స్ మీకు అందరికీ? ఇక్కడ మాకైతే మగ్గ పెట్టేస్తుంది. వర్షం పడితే బాగుందని చెప్పి చూస్తున్నాను నేను. Hi, hello, how are you? లైవ్లో ఎవరైనా ఉన్నారా అండి? ప్లీజ్ అండి లైవ్లోకి రండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేదు ఫ్రెండ్స్. లైక్ కొడితే నా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ రండి. లైవ్లో ఉన్నారండి ఎవరైనా? వచ్చేయండి ఫ్రెండ్స్, సరదా సరదాగా మాట్లాడేసుకుందాం. హాయ్, హలో. గొంతు నొప్పి వస్తుంది ఫ్రెండ్స్. ఏమో ఫ్రెండ్స్, ఈ వాతావరణానికో ఏంటో అసలు హెల్త్ బాగోట్లే. Hi, hello. Subscribe చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేదు ఫ్రెండ్స్. లైక్ కొడితే నా లైవ్ ఇంకొంతమందికి కొద్దిగా రీచ్ అవుతుంది కదా. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. Hi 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 hello. Busy బిజీగా ఉన్నారా?
ప్లీజ్ అండి, ఓపిక లేకపోయినా మీకోసం లైవ్ పెట్టాను. సరదాగా కాసేపు మీరు నేను మాట్లాడుకుందామని వచ్చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఉన్నారా అండి లైవ్లో? Hi, hello. అమ్మ గుడ్ ఈవినింగ్. నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ అండి. సతీష్ సతీష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. My mother baby mother baby లేదమ్మా. నాకు ఇద్దరు డాటర్లు అండి, ఇద్దరు అమ్మాయిలండి నాకు. ఏంటిది అమ్మ, అర్థం కావట్లేదండి. హాయ్ అండి, అర్థం కావట్లేదు. అమ్మా ఏంటి చున్నీ వేసుకో ప్లీజ్. చున్నీనే వేసుకున్నానండి. అయినా ఇప్పుడు ఎందుకండి చున్నీల గురించి? మీది లైవ్ సార్.
అమ్మ అర్థం కావట్లేదు సార్, తెలుగులో పెట్టండి సార్. స్పెల్లింగ్స్ ఇక్కడ కనపట్టాలా సరిగ్గా. హాయ్ హలో అండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చెయ్య సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేదండి. మీరు లైక్ కొడితే నా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, ప్రతి లైవ్లోనూ నేను చెప్తూనే ఉన్నాను ఇలాగ. ప్లీజ్ అండి, బ్యాడ్ కామెంట్స్ మటుకు పెట్టకండి దయచేసి. సరదాగా మాట్లాడుకుందాం, సరదాగా మాట్లాడండి. ఏంటి అమ్మ కాలిందా? హాయ్ హలో అండి. అమ్మ అమ్మ అంటేనే చెప్పు. హాయ్ హలో అండి. లైవ్లో ఎవరైనా ఉన్నారా? త్వరగా వచ్చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, హలో అండి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఎవరైనా ఉన్నారా? ఉంటే కనుక త్వర త్వరగా వచ్చేయండి, సరదాగా మాట్లాడుకుందాం. ప్లీజ్ అండి, బ్యాడ్ కామెంట్స్ మటుకు ఎవరూ పెట్టకండి. మీకు నచ్చకపోతే రోల్ చేసేసండి పైకి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేరు మేడం. మేడం ఏంటి, ఎవరైనా సరే మేడం. ఫ్రెండ్స్, మేడమ్స్, అక్కలు, పెద్దమ్మలు, చెల్లెళ్ళు, అమ్మలు, ప్లీజ్ అండి, అందరూ వాచ్ చేస్తున్నారు కానీ లైక్ చేయ లైక్ కొడతలేదండి. ప్లీజ్ అండి, లైక్ కొట్టండి. నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. Hi, hello. Bad comments పెట్టుతున్నాగా అన్నీ డిలీట్ చేసేసాడు. అంటే చున్నీ వేసుకోవట్లేదంట. హాయ్, హలో అండి. లైవ్లో ఎవరైనా ఉంటే త్వరగా వచ్చేసేయండి అండి, ప్లీజ్ అండి. ఇందాక లైవ్ చేశాను, ఆటో ప్లే ఆఫ్ అని వచ్చిందండి. అనవసరంగా కూర్చున్నా గంట, అదేంటో కూడా నాకు తెలీదు. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైవ్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ కొడతలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కొట్టండి, నా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మటుకు పెట్టకండి ప్లీజ్. మీ ఇంట్లో మీ అమ్మమ్మను గానో, బామ్మను గానో, అక్కగానో, చెల్లి గానో, పెద్దమ్మ గానో, పిన్ని గానో ఎలా రిసీవ్ చేసుకున్నా ఓకేనండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మటుకు పెట్టకండి ప్లీజ్.
మీ ఫ్యామిలీలో ఒక మనిషిగా అనుకొని ఏ కామెంట్ అయినా మంచిగా పెట్టండి ప్లీజ్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్లో ఉన్నారా? ఉంటే సరదాగా మాట్లాడుకుందాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఒక అరగంట పెట్టి తీసేస్తా, ఒక అరగంట పెట్టి తీసేస్తా, కళ్ళు నొప్పులు వచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారండి? టైం ఎంత అయిందో నేను చూడలేదు కానీ చాయ్ తాగారా అందరూ? అందరూ హ్యాపీగా ఉండాలండి, అందులో నేను కూడా ఉండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్. అక్కడ మీకు వర్షం పడుతుందా ఫ్రెండ్స్? ఇక్కడ పడితే బాగుండా అనిపించేస్తుంది. బాగా పడాలి వర్షం.